హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 4వ వచనం. విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. దేవుడు అతని అర్పణలను గురించి సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందెను. అతడు మృతినొందియు ఆ విశ్వాసము ద్వారా మాట్లాడుచున్నాడు. మనం మొదటి 3 వచనాలు గత వారంలో చూసుకున్నాం. విశ్వాసం యొక్క నిర్వచనం ఏంటంటే, విశ్వాసం అన్నది నిరీక్షింపబడే వాటి యొక్క నిజ స్వరూపము, అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. ఇంగ్లీష్లో దీన్ని సబ్స్టాన్స్ అని అంటారు. రెండు మాట ఏంటంటే ఎవిడెన్స్ అన్నమాట. దేవుడు క్రీస్తు యేసుని అంగీకరించిన వారందరికీ రక్షకుడిగా, దేవుని పిల్లలైన వారందరికీ కూడా దేవుడు ఏంటంటే నిత్యమైన వాటిని, అదృశ్యమైన వాటిని, పరసంబంధమైన వాటిని, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలని వాగ్దానం చేశాడు. క్రీస్తు యేసులో పాప క్షమాపణ పొందిన వారందరినీ విశ్వాసము ద్వారా నీతిమంతులుగా తీర్చాడు. మన పాపాలను క్షమించి పరిశుద్ధులుగా చేశాడు, నీతిమంతులుగా తీర్చాడు. కనుక మనం కూడా నీతిమంతులం అయ్యామన్నమాట. అందుకనే తర్వాత ఏం చేయాలంటే, బైబిల్లో ఉన్నవన్నీ కూడా ఇవి దేవుని మాటలు కాబట్టి జరిగినవి, జరుగుతున్నవి, జరగబోయేవి, శాశ్వత కాలంలో జరిగేవన్నీ కూడా ఈ ప్రవచన గ్రంథంలో బైబిల్లో రాయబడి ఉన్నాయి. ఇది ప్రవచనం అంటే దేవుడు నేరుగా నిజమైన తన ప్రవక్తల ద్వారా మాట్లాడిన మాటలే ఉంటాయన్నమాట ఇవి. ఈవెన్ యేసుక్రీస్తు ప్రభుని కూడా ప్రకటించిన వారు, యేసు ప్రభుని చూసిన వారు, ఆయనతో చేత పిలువబడిన వారు, ఆయన చేసిన ఆశ్చర్యకార్యాలు, ఆయన చేసిన బోధలు, ఆయన చేసిన హెచ్చరికలు అన్నీ గైకొన్న వారు మాత్రమే ఈ సువార్తల్ని రాస్తూ వచ్చారు. వాటిని బట్టి చూసిన వారు రాశారు కాబట్టి ఈ వాక్యం మనకి మన విశ్వాసానికి ఆధారంగా ఉంటుందన్నమాట. మనలో విశ్వాసాన్ని కలుగచేయటానికి యేసుక్రీస్తు ప్రభు తన ప్రాణాన్ని సిలువలో అర్పించి తన రక్తాన్ని కార్చి మరణాన్ని జయించాడు. అందుకనే పౌలు అంటాడు హెబ్రీ 12:1లో, మన విశ్వాసమునకు కర్తయు కొనసాగించువాడైన యేసు వైపు చూస్తూ ఉంటాడు. మనలో విశ్వాసాన్ని పుట్టించడానికి, మనల్ని నీతిమంతులుగా తీర్చడానికి యేసు ప్రభు మన కొరకే సిలువలో చనిపోవలసి వచ్చింది.
సమాధి చేయబడవలసి వచ్చింది, లేపబడవలసి వచ్చింది. అందుకనే మన విశ్వాసం యేసు ప్రభు యొక్క మరణ పునరుత్థానాల మీద ఆధారపడి ఉంటుంది. వేరే విశ్వాసాలకు ద్వారా దైవనీతి మనం పొందలేం. వేరే విశ్వాసం ద్వారా పాపక్షమాపణ అనేది పొందలేం. కానీ కేవలం క్రైస్తవులు కూడా వేటి వేటినో నమ్ముతారు. భూ సంబంధమైన వాటిని బట్టి క్రీస్తు నమ్మేవారుగా కూడా ఉంటారు. సో లేకపోతే శరీరంలో జరిగిన స్వస్థతలను బట్టి నమ్ముతారు, అంతవరకే ఆగిపోతారు. కానీ ఆత్మకు లంగరు వేసుకోరు. అటువంటి పరిస్థితుల్లో ఉండకూడదు. అయితే మనమందరం కూడా ఆ రీతిగా బోధింపబట్టలేదు. యేసుక్రీస్తు ప్రభు ని మన రక్షణార్థమై మనం విశ్వసించాం. మన రక్షణ కొరకు తాను చేసిన శిలువ కార్యాన్ని, మరణ పునరుద్ధానాలను ఏ రీతిగా జయిస్తూ వచ్చాడో వాటి మీద మన విశ్వాసం ఆధారపడి ఉంది. మన పాపాలు ఒప్పుకున్నప్పుడు క్షమించి మనల్ని నీతిమంతులుగా తీర్చాడు. కనుక ఇప్పుడు నీతి క్రియలు చేయాలి. అంటే దేవుడు చెప్పిన క్రియలు దేవుని పక్షంగా కానీ మనుషుల పక్షంగా కానీ ఇరుపక్షాలుగా కూడా మనం చేసేవారుగా ఉండాలి. మనల్ని మనం జాగ్రత్త పరుచుకుంటూ బైబిల్లో రాసిన ప్రతి మాటను కూడా మనం నమ్మేవారుగా ఉండాలి. ఏది కూడా నమ్మదగినదిగా ఏది కూడా ఏ మాట కూడా ఉండదు. దేవుడు సత్యము, దేవుని వాక్యము సత్యము. కనుక దేవుని గురించిన సత్యాన్ని కానీ, జరగబోయినవి జరిగిన వాటి సత్యాల గురించి కానీ ఇవన్నీ బైబిల్ ద్వారా మనం నేర్చుకుని వాటిని 100కి 100 పాళ్ళు నమ్మాలి. నమ్మి ఆ రీతిగా విశ్వాసంలో దృఢంగా ఉండేవారుగా ఉండాలి. తర్వాత ఇప్పుడు క్రియాపూర్వకమైన విశ్వాసాన్ని మనం చూస్తున్నాం. 4వ వచనంలోకి వచ్చినప్పుడు హేబేలుకి క్రియాపూర్వకమైన విశ్వాసం అనేది కనపడుతుందన్నమాట. 4వ వచనం, విశ్వాసమును బట్టి హేబేలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించింది. విశ్వాసం లేకపోతే దేవునికి అర్పించవలసిన బలులు మనం అర్పించలేము. ఈవెన్ మనం అబ్రహామును చూసినప్పుడు తాను మొదట్లో తబ్బిబ్బి అయినప్పటికీ కూడా, ఇటు అటు తన పోషణ నిమిత్తమే తొలగిపోయినప్పటికీ కూడా, సంతానం లేదని పొరపాటు చేసినప్పటికీ కూడా, చివరికి తన విశ్వాసంలో ఎంత దృఢపడ్డాడో స్థిరపడ్డాడంటే చివరికి దేవుడు చెప్పాడు, నీ ఏకైక కుమారుని, నీవు ప్రేమించుచున్న నీ ఏకైక కుమారుని నేను చూపించే పర్వతం మీద దహన బలి అర్పించు. అంటే ఏంటి? ఆయన్ని చంపేసి కాల్చేయాలి అని చెప్పాడు. అయితే ఆయన అంతే, మారు మాట లేకుండా వెనుకంజ వేయకుండా వెంటనే పెందలకడనే తాను కుమారుని తీసుకుని, తాను కట్టెలను తీసుకుని, నిప్పును తీసుకుని, కత్తెని తీసుకుని బయలుదేరి వచ్చాడు. 3 దినాల్లో కూడా ఎక్కడా శంకించలేదు, ఎక్కడా కూడా అయ్యో నేను చేయలేనని తిరిగి రాలేదు. 3 దినాలు ఎందుకంటే విశ్వాసాన్ని పరీక్షించడానికి.
ఒక గంట వెళ్ళిన తర్వాత అయ్యో కుమారుడిని గుర్తు చేసుకోకూడదు. ఆయన దృష్టి కుమారుడి మీద లేదు, ఇంకా కుమారుడిని నేను అర్పించేశాను. ఆయన దృష్టి ఎక్కడుందంటే ఎక్కడికి వెళ్ళమన్నాడో ఆ పర్వతం మీద ఉంది. ఇంకెప్పుడు వస్తుంది, ఇంకెప్పుడు వస్తుంది, ఇంకెప్పుడు వస్తుంది, ఇంకెంత దూరం వెళ్ళాలని దాన్నే చూస్తున్నాడు. ముందు దృష్టి. సో మన విశ్వాసంలో కూడా ముందు చూపు ఉండాలి, కానీ వెనక చూపు అనేది ఉండకూడదు. వెనక చూపు వెనక్కి లాగేస్తుంది. లోతుని, లోతు భార్యను కూడా అట్లా భూ సంబంధమైన వాటి వైపు లాగేస్తుంది. తద్వారా వారు విశ్వాసం సరిగా లేకపోతే, విశ్వాసంలో ఇటువంటి లోపాలు ఉంటే నాశనం తప్ప వేరేదేమి ఉండదు. దేవుడు నమ్మదగిన వాడు, తానిచ్చిన వాక్యము నమ్మదగింది. బైబిల్లో జరిగిన సంఘటనలన్నీ కూడా నమ్మదగినవి, సత్యమైనవి కనుక వాటిని నమ్మి తీరాలి. లేనట్లయితే లోతు వల్ల నష్టపోతారు, లోతు భార్య వల్ల నష్టపోతారు. సో ఆ రీతిగా ఎవరైతే విశ్వాసంలో బలహీనులయ్యారో, భూ సంబంధమైన వాటి వైపు తిరిగి వెళ్ళిపోయారో వారు తప్పక శాశ్వత కాలంలో నష్టపోయే వారుగా ఉంటారు. అలాగ ఉండకూడదు. ఇక్కడ మనం కయీను హేబెలు యొక్క విశ్వాసాన్ని పోలికగా ఇక్కడ పౌలు రాస్తున్నాడు. దైవాత్మ పరిశుద్ధాత్మ ప్రేరేపణ చేత ఏ విషయాలు రాస్తున్నాడు. కయీను కంటే హేబెలు శ్రేష్టమైన బలి అర్పించెను. దేవుడు అతని అర్పణలను గూర్చి సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడైన సాక్ష్యం పొందెను. అతడు మృతి పొంది ఆ విశ్వాసము ద్వారా మాట్లాడుచున్నాడు. విశ్వాసాన్ని బట్టి హేబెలు రెండు కార్యాలు చేశాడు. ఒకటి ఏంటంటే ప్రాణత్యాగం చేశాడు. రెండోది ఏంటంటే శ్రేష్టమైన బలి అర్పించాడు. లేకపోతే మొదటిగా శ్రేష్టమైన బలి దేవునికి అర్పించాడు. రెండోదిగా తాను కూడా మరణిస్తూ వచ్చాడు అన్నమాట. అదే సాక్ష్యం కలిగి మరణిస్తూ వచ్చాడు. ఇదేంటో మనం చూసుకుందాం క్లుప్తంగా. ఇక్కడ హేబెలుకి కయ్యోనుకున్న తేడా ఏంటంటే, కయీను కూడా ఈ వెజిటేరియన్ బలి అర్పించవచ్చు, అంటే హోమాన్ని అర్పించవచ్చు. దాన్ని ఎట్లా అంటే వెన్నెలు ఇంకా కొద్దిగా వెన్నులు అంటే పంట పండినప్పుడు వరి పంట కానీ గోధుమ పంట కానీ వెన్నులు ఇంకా పండిన తర్వాత గింజలు అయిన తర్వాత ఇంకా పచ్చగా ఉండగానే దేవునికి కొన్ని వేరు చేసి కొంత పొలాన్ని వేరు చేసి దాంట్లో ఉన్న దాన్ని ఆ పచ్చిగా ఉన్నప్పుడే పూర్తిగా ఎండిపోకముందే తీసి దాన్ని వేపించి దాన్ని దంచి దానికి నూనె కలిపి ఇవన్నీ అక్కడ బలిపీఠం దగ్గరికి తీసుకురావాలన్నమాట. తానేం చేశాడంటే అట్లా శ్రద్ధగా ఏం చేయలేదు. ఏం చేశాడో చూడండి ఒకసారి.
అది మనం లేవియాకాండంలో చూసాము, 3వ అధ్యాయంలోనూ 2వ అధ్యాయంలోనూ ఉంటుంది. తర్వాత
2:14 బ్రదర్.
అమ్మా
2:14.
2:14 చదవండమ్మా. లేవియాకాండం
నీవు యెహోవాకు ప్రథమ ఫలముల నైవేద్యమును చేయునప్పుడు సారమైన భూమిలో పుట్టిన పచ్చని వెన్నులలోని ఊచబియ్యమును వేయించి విసిరి నీ ప్రథమ ఫలముల నైవేద్యముగా అర్పింపవలెను.
చేయనప్పుడు
అది నైవేద్య రూపమైనది. నీవు దాని మీద నూనె పోసి దానిపైని సాంబ్రాణి వేయవలెను.
తర్వాత
అందులో జ్ఞాపకార్థమైన భాగమును అనగా విసిరిన ధాన్యములో కొంతయు నూనెలో కొంతయు దాని సాంబ్రాణి అంతయు యాజకుడు దహింపవలెను. అది యెహోవాకు హోమము.
అది ఇలా చేశాడా మరి? చేయలేదు. కానీ మీరు 4వ అధ్యాయం చూడండి. ఇప్పుడు 4వ అధ్యాయం ఆదికాండం 3వ వచనం చదవండి.
కొంతకాలమైన తరువాత కయీను పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను.
తర్వాత
హేబెలు కూడా తన మందలో తొలుచూలున పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్యపెట్టెను.
తర్వాత
కయీనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు. కాబట్టి కయీనుకు మిక్కిలి కోపము వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చుకొనగా యెహోవా కయీనుతో, నీకు కోపమేలా, ముఖము చిన్నబుచ్చుకొని ఉన్నావేమి? నీవు సత్క్రియ చేసిన ఎడల తలనెత్తుకొనవా? సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచియుండును. నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదువనెను.
చూసారు, సత్క్రియ అంటే దేవునికి ఆరాధించటం, దేవునికి సమర్పించటం సత్క్రియ. బైబిల్లో ఉన్నవి దైవికంగా. సత్క్రియ అంటే ఏదో మనుషులకి చేసింది కాదు. సో కాబట్టి మనుషులకి చేస్తే మనుషుల వల్ల మెప్పు పొందుతాము, అక్కడితో ఆగిపోతుంది. అయితే దేవుడు దాని బహుమానాన్ని మనకు సిద్ధపరుస్తాడు అన్నమాట. సో కనుక ఇక్కడ హేబెలు ఏం చేశాడంటే అట్లా తీసుకురాలేదు, పచ్చని వెన్నెలు తీసుకురాలేదు, దాన్ని దంచలేదు, దాంట్లో నూనె పోయలేదు, దాంట్లో సాంబ్రాణి వేయలేదు, అది దాన్ని ఆ రీతిగా అర్పించలేదు. అయితే ఇది ధర్మశాస్త్రం తర్వాత వచ్చింది కదా, మోషే దినాల్లో వచ్చింది కదా అన్నప్పుడు, ఆ లేనప్పుడు ఏమైందంటే ఆ ప్రత్యక్షత అనేది దేవుడు ఇస్తాడనమాట. దాని గురించి ఏం చేయాలి? ఇప్పుడు తను పంట పండించేటప్పుడు ఆ జ్ఞానం ఎవరు ఇచ్చారు? దేవుడే ఇచ్చాడు అనమాట. సో ఎలా భూమిని సేద్యం చేయాలి, విత్తనాలు దేవుడు ఇచ్చాడు, భూమి దేవుడు ఇచ్చాడు, దాన్ని ఎలా సేద్యం చేయాలి, ఎలా పంట పండించాలి, ఈ జ్ఞానం అంతా దేవుడు ఇచ్చిన తర్వాత మరి దీన్ని కూడా అడగాలి, ప్రభువా నేను ఎలా తీసుకురావాలి అని ముందుగానే పంట వేసే ముందే దాని కొరకు తాను సిద్ధపడి ఉండాలన్నమాట. అయితే అట్లా లేదు కనుక పంట అంతా పండిన తర్వాత ఏదో కొంత కొంత అంటే సరే కొంతే, దేవుడు తీసుకునేది అంతా తీసుకోడు, కానీ ఆ కొంత అయినా తీసుకొచ్చి అట్లా ఈ బలిపీఠం దగ్గరే పెట్టేశాడు. అయితే అందుకనే ఆయన్ని అంగీకరించలేదు. శ్రద్ధ భక్తి లేకపోతే, హృదయపూర్వకంగా అర్పించకపోతే, దేవుని ఆరాధించేటప్పుడు, దేవుని సేవించేటప్పుడు దైవికమైన విధానంలో తాను కోరుకున్న రీతిలో చేయకపోతే ఏమాత్రం అంగీకరించడు. నేనేమన్నా భిక్షగాడిని అనుకున్నావా అంటాడు. దేవుడు భిక్షగాడు కాదు, మనకి ఇచ్చేవాడు, మన తండ్రి, మనల్ని పోషించేవాడు, మనల్ని సృష్టించినవాడు, మనల్ని బ్రతికించినవాడు, మన జీవనాధారం భౌతికంగా కానీ ఆత్మీయంగా కానీ అన్ని విషయాల్లో ఆయనే. కాబట్టి ఆయన చెప్పినట్టుగానే చేయాలి. హేబెలు అయితే ఏం చేశాడంటే, తనకు కూడా దేవుడు గొర్రెల్లో మేకల్ని ఇచ్చాడు, వాటిని మేపుకుంటున్నాడు. మేపుకుంటుండగా పిల్లలు పుట్టినాయి. తొలిసూలు పిల్లలన్నింటినీ కూడా తీసాడు, పక్కన పెట్టాడు. ఇవి దేవునివని పక్కన పెట్టాడు. ఈయనను వెంటనే పక్కన పెట్టాడు. వాటిని నిర్లక్ష్యం చేయకుండా దేవుని కొరకు ఏర్పాటు చేసిన, వేరు చేసిన ఆ తొలిసూలు పిల్లలన్నింటినీ కూడా కొవ్వు పట్టేటట్టుగా పెంచాడు. తన సొంత పిల్లల్ని పెంచాడో లేదో కానీ వాటిని నిర్లక్ష్యం చేశాడు. దేవునికి ఇచ్చిన వాటిని లక్ష్య పెట్టాడు. కనుక ఇది దేవునివి కాబట్టి బాగా పెంచాలని పెంచాడు. తర్వాత అవి కొవ్వు పట్టిన తర్వాత తీసుకుని వచ్చాడు, దహన బలి అర్పించాడు, కొవ్విన వాటిని అర్పించాడు. కనుక వెంటనే ముందుగానే హేబెల్ని అంగీకరించాడు. ఎప్పుడైతే తొలిసూలు వాటిని తీసి పక్కన పెట్టాడో, తనకు వాటికంటే కూడా దేవుని గొర్రె పిల్లల్ని బలంగా పెంచుతూ వచ్చాడు, శ్రద్ధగా పెంచుతూ వచ్చాడు. అప్పుడే అంగీకరించాడు హేబెలు. తర్వాత బలిని అర్పించాడు. చూడమ్మా చదువు, ఎవరిని అంగీకరించాడంటే ఎలాగ అంగీకరించాడు అక్కడ రాసిన చూడు, 4వ వచనం నుండి.
యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్యపెట్టెను.
ఎవరిని లక్ష్య పెట్టాడు? ముందు హేబెల్నా, ముందు అర్పణనా?
హేబెలును అతని అర్పణ.
హేబెల్. ముందు ఎవరిని లక్ష్య పెట్టాడు? హేబెల్ని. అంటే హేబెల్ ముందు, అర్పణ తర్వాత. ఎందుకు అర్పణ ఎప్పుడే అర్పించాడు?
ముందే అర్పించాడు. ఎప్పుడైతే పిల్ల పుట్టిందో దాన్ని వేరు చేశాడు, అప్పుడే పూర్ణ హృదయంతో చేశాడు. అట్లాగే అబ్రహాము అర్పించిన తర్వాత కాదు కానీ ముందుగానే సిద్ధపడ్డాడు, తీసుకుని వెళ్ళాడు. ఆ 3 రోజులు ప్రయాణం పెట్టి 3 రోజుల్లో తన హృదయ స్థితి ఎలాగుంటుందో, సంపూర్ణంగా ప్రేమిస్తాడా, మధ్యలో తొట్టిల్లుతాడా, మధ్యలో ఏమన్నా ఆలోచిస్తాడా, మధ్యలో వెనకంజ వేస్తాడా, ఇవన్నీ చూస్తాడు అన్నమాట. కాబట్టి మనం దేవుని విషయంలో ఏదైనా తీర్మానం చేసుకున్నప్పుడు ఇంకా ఇటు అటు రెండో ఆలోచన ఉండకూడదు, కానీ స్థిరమైన ఆలోచన అనేది మనకు ఉండాలి. సో అటువంటిది హేబేలులో ఉంది కాబట్టి హేబేలు పిల్ల పుట్టిన వెంటనే దేవుని కొరకు వేరు చేసి దాన్ని బాగా పెంచి ఆ కొవ్విన వాటిని, ఆరోగ్యం కలిగిన వాటిని, మంచిన వాటిని తీసుకొచ్చి అర్పించాడు. కాబట్టి హేబేలు ముందుగానే పుట్టినప్పుడే లక్ష్య పెట్టాడు కాబట్టి అప్పటి నుంచి దేవుడు హేబేలుని లక్ష్య పెట్టాడు. కనుక ఆయనను ఆయన బలిని అంగీకరించాడు. అయితే ఈయనకి కోపం వచ్చి దేవుడు హేబేలుని అంగీకరించాడు, పెద్దవాడినైనా నన్ను అంగీకరించలేడు. పెద్దవాడైనప్పుడు మరి నీకు విశ్వాసం సరిగా లేదే, విశ్వాసంలో సబ్స్టాన్స్ లేదే, విశ్వాస సంబంధమైన క్రియ చేయలేదే, దేవునికి అర్పించవలసిన దైవికమైన విధానంలో అర్పించలేదే, దాని కొరకు దేవుని మీద ఆధారపడలేదే, ప్రార్థన చేయలేదే. వాళ్ళ మమ్మీ డాడీకి తెలుసు వాళ్ళ పాపాన్ని దేవుడు ఎట్లా పరిహారం చేశాడు. సో గొర్రె పిల్లని వధించి, జంతువును వధించి వారి పాపాన్ని ఎట్లా పరిహారం చేశాడు. వాళ్ళకి కూడా కొద్దిగా అనుభవం వచ్చింది. తర్వాత వాళ్ళు కామ్ అయిపోయారు, వాళ్ళు ఇష్టానుసారంగా ఎప్పుడు చేయలేరు. వాళ్ళ దగ్గర నేర్చుకోవాలి. కాబట్టి ఎప్పుడు కూడా మొదటి వారు కడపటి వారు అయిపోతారనమాట. కొన్ని రోజులు అయ్యేడు మొదటి వారికి అయితే నేను నాది they fight for right అనమాట. ఇంకేంటి, నాకు ఉన్న హక్కు అనుకుంటారనమాట. హక్కు కాదు అక్కడ. ఈవెన్ సున్నతి చేయించుకునే ఇశ్రాయేలు దేవుని ఆజ్ఞలు పాటించకపోతే ఆ సున్నతి ఎందుకు పనికొస్తుంది? ఈనాడు మనం మారు మనసు పొంది విశ్వాసం ఉంచామని బాప్తిజం తీసుకుంటే ఆ బాప్తిజం ఎందుకు పనికొస్తుంది దేవుని ప్రేమించకపోతే? కాబట్టి ఇవన్నీ కూడా అట్లా పై క్రియలు చేయటం కాదు, కానీ ఆంతర్యంలో సరైన విశ్వాసం ఉండాలి, విశ్వాసంలో తగిన క్రియ ఉండాలి, సబ్స్టాన్స్ అనేది ఉండాలి, సరుకు ఉండాలి. ఆ విధంగా చేయాలి. కాబట్టి ఆ కారణం చేత ఎంతవరకు వచ్చిందంటే మరణం వరకు కూడా హేబెలు నమ్మకం ఉన్నాడు. అన్న మాయ మాటలు చెప్పి పొలంలోకి తీసుకెళ్ళి తను చంపేశాడు.
అయితే దేవుడు తీర్పు తీర్చాడు, దేశదిమ్మరిగా చేశాడు, పనికిరాని వాడిగా చేశాడు. తన బతుకు వ్యర్థమైపోయింది, ఎందుకు పనికిరాదు అక్కడి నుంచి. అప్పుడైనా మారుమనసు పొందుంటే అయ్యో నేను చేసిన తప్పు అని మనసు మార్చుకుంటే సరిగ్గా ఉండేది. సో మనందరి అర్పణలు కూడా, మనందరి జీవితాలు కూడా కయ్యంలాగే ఉంటూ వచ్చాయి. దేవునికి సరిగా ఎరకపోవటం, దేవునికి అర్పించకపోవటం, దేవతలకు అర్పించటం, లోక మర్యాదను పాటించడం, ఇవన్నీ చేసిన వారు. సరే, మనం కయీను వలె దేశదిమ్మరిలాగా పనికిరాని వాళ్ళలాగా ఉండాలి. వ్యర్థ జీవితం జీవిస్తున్న మనం, క్రీస్తు తానే చనిపోయాడు. చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు. విశ్వాసం ద్వారా మనల్ని కూడా కృపచేత రక్షించాడు. ఇప్పుడు మనం రక్షణ పొందిన మనం కయీను వలె ఉండాలా? నిర్లక్ష్యంగా, వాక్యానుసారంగా కాకుండా తన ఇష్టానుసారంగా చేయాలా? తాను చేసింది దేవుడు అంగీకరించాలని, లేకపోతే దేవుడు చెప్పింది చేస్తేనే దేవుడు అంగీకరిస్తాడని అతనికి గ్రహింపు లేదు. హేబేలుకు ఉంది, అలా చేశాడు. మనం కూడా హేబేలు వంటి గ్రహింపు కలిగి దైవ వాక్యాన్ని సరిగా నేర్చుకుంటూ దేవుని వాక్య ప్రకారము దేవుని సేవ మనం చేయాలి. ఆరాధన కానీ ప్రార్థన కానీ. ఈ దినాల్లో ప్రార్థన చేసావా? 40 రోజులు ఉపవాసం ఏం అడుగుతున్నారు అక్కడికి వెళ్ళి మీరు? ఒకదానికైనా దేవుడు అంగీకారం తెలిపి ఉంటుందా? చూసుకోవాలి జాగ్రత్తగా. అవి కొన్ని సామాన్యంగా జరుగుతూనే ఉంటాయి. కొన్ని ప్రార్థన చేసినా జరుగుతాయి, జరగకపోయినా చేయకపోయినా జరుగుతూనే ఉంటాయి. అట్లా కాదు, విలువైన వాటి కొరకు దైవికమైన విధానంలో మాత్రమే మనం చేస్తే అంగీకరింపబడతాం. హేబెలు అట్లా చేశాడు, అంగీకరింపబడ్డాడు. విశ్వాసం ఉంచి అటువంటి శ్రేష్టమైన సాక్ష్యం పొంది దేవుని ద్వారా తాను చనిపోయాడు. అందుకనే ఇప్పుడు తన మరణం ద్వారా దేవుడు మనతో ఇంకా హేబెలు మనతో మాట్లాడుతున్నాడు. సో కాబట్టి మన జీవితం కూడా ఎప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండవలసిన వారుగా ఉండాలి. ఆరాధన చేయాలి. అందుకనే ప్రతి ఆదివారం మనకి ఆరాధన చేసే ముందు వాక్యం చెప్పబడుతుంది. ఎన్నెన్ని విధాలుగా దేవుడు కార్యాలు చేశాడు, ఏ విధంగా మనం ఆరాధన చేయాలి. ఇంకా క్రైస్తవ లోకంలో విగ్రహ ఆరాధన చేసేవాళ్ళు, అన్ని జనుల వలె కొబ్బరికాయలు కొట్టేవాళ్ళు, జంతు బలులు అర్పించేవారు, సో దినాలని ఆచరించేవారు, మాసాలను ఆచరించేవారు, ఏదేదో చేస్తున్నారు. అయితే శేషం మాత్రం అలా చేయకూడదు. మనం అట్లా చేయట్లేదు, చేయకూడదు. వాటి వైపు మనం వెళ్ళకూడదు. అది క్రైస్తవ మతమే కావచ్చు, ఇంకో మతమే కావచ్చు. అయితే ప్రస్తుతానికి క్రైస్తవులంగా ఉన్నాం కాబట్టి క్రైస్తవ మతంలో ఉన్న ఆచారాలను పక్కన పెట్టాలి.
అది కయీను వంటివి. సో మనల్ని పెడద్రోవ పట్టించేవిగా ఉంటాయి. అలా లేకుండా జాగ్రత్తగా చూడాలి. కాబట్టి ఇక్కడ విశ్వాసం ఒకటి, దేవుణ్ణి నమ్మాలి. రెండోది ఏంటంటే దేవుని యెడల క్రియ చేయాలి అంటే తాను దేవుడు దానికి ఇచ్చిన గొర్రెల్లో తొలుసులు వాటిని దేవుడికి ఇచ్చినప్పుడు అది క్రియ అన్నమాట. అది ఎటువంటి క్రియ అంటే సత్క్రియ. ఎట్లా సత్క్రియ అంటే మొదటి నుంచి కూడా శ్రద్ధ వహించి వాటిని పక్కన పెట్టి వాటిని బాగా పెంచి వాటిని బలి అర్పించాడు, అది క్రియ అన్నమాట. విశ్వాసం అంటే దేవుణ్ణి నమ్మాడు, అది విశ్వాసం, నీతిమంతుడయ్యాడు. తను నీతిమంతుడైనందుకు నీతి క్రియ చేశాడు. ఆయన అట్లా చేయలేదు. కాబట్టి దేవుని యందు విశ్వాసం సరిగా లేదు. రెండోది ఏదో తీసుకుని వచ్చి అట్లా పెట్టేశాడు, కానీ అయితే ధర్మశాస్త్రంలో ఉన్నట్టుగా తాను చేయలేదు. సో లేకపోతే ఎలా చేయాలో కూడా అప్పుడే దేవుడు అడుగుంటే చేసేవాడు. అలాగా మన జీవితాలు లేకుండా యేసు ప్రభువే మన కొరకు బలయ్యాడు. కాబట్టి కనీసం ఇప్పుడు లేఖనాలు మనం నేర్చుకున్నప్పుడు విశ్వాసం ద్వారా నీతిమంతులై క్రియల ద్వారా పరిపూర్ణులైన విశ్వాసుల్ని, క్రియాపూర్వకమైన విశ్వాసుల యొక్క విశ్వాసాన్ని మనం మాదిరిగా తీసుకుని ఆ ప్రకారం మనం దేవుని సేవ చేద్దాం. ప్రార్థనలోకి వెళ్దాం.